గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే ఈ అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, నాలుగు నెలలు అనేది ప్రత్యేకంగా మూడు నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అనేది. ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి పదిహేడో తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి పదిహేడో తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు పదిహేడో తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ నెల తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అలా అని మరీ బీభత్సంగా కాదు, అలా అని అద్భుతముగాను కాదు, సమానంగా ప్రశాంతంగా పోయే నెలగా ఉండబోతోంది. మిశ్రమ కాలం అని చెప్పచ్చు. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో ఏమిటంటే కనుక కష్టే ఫలే, ఏదైనా కష్టపడితేనే మీకు ఫలితం వస్తుంది. సులువుగా కానీ సునాయాసంగా కానీ ఏ పని పూర్తవ్వదు. మరీ అంత అద్భుతంగా ప్రశాంతంగా ఉండదు. ఏదో ఒక అలజడి ఉంటుంది, తొట్టుపాటుతనం ఉంటుంది, సమస్యలు వస్తాయి, కానీ సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. ఈ నెలంతా కూడా ఒడిదుడుకులు, అంటే ఒక వారం బాగుంటే ఒక వారం ఒడిదుడుకు, ఒక వారం బాగుంటే ఒక వారం మళ్ళీ ఆనందంగా, ఇలాగేమిటంటే కొంచెం ఇబ్బందులు పడుతూ మళ్ళీ లేస్తూ ఉన్నట్టుగానే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఏదైనా భగవత్ అనుకూలత లేదా గ్రహానుకూలత అవసరం, జాతకపరమైన బలం కూడా అవసరం. కాబట్టి అవసరమైతే ఒకసారి పర్సనల్ జాతకంగా చెక్ చేసుకుని ఎదరికి వెళ్తే మీకు బాగుంటుంది. ఏదైనా సరే ఈ నెలలో వ్యాపారస్తులకు మాత్రం అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వ్యాపారాన్ని పెంచుకోవాలన్న కృషి, వ్యాపారంలో మార్పులు తెచ్చుకోవాలన్న కృషి, ఎందుచేత మనం వ్యాపారంలో ఎదగలేకపోతున్నాం అనేటటువంటి ఆత్మ పరిశీలన చేసుకోవడము, తద్వారా వ్యాపారపరంగా వృద్ధిని సాధించుకునే ప్రయత్నాలు చేయడము, తద్వారా వ్యాపారాల్లో డబ్బులు రొటేషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయడము, వ్యాపార వృద్ధిని సాధించడానికి ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారపరంగా మాత్రం ఈ నెలలో మార్పులు ఎక్కువ ఉన్నాయి, అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అందుకనే కొత్తగా ఎవరైనా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా కూడా ఈ నెలలో మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కాబట్టి ప్రారంభించవచ్చు.
అలాగే వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించాలన్న తపన అందరికీ పెరుగుతుంది. అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళకి, వృత్తి పనులు చేసేవాళ్ళకి, ఇండస్ట్రీలు నడిపేవారికి కూడా వ్యాపారాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. తద్వారా సులువైన వ్యాపారాల్ని లేదా స్ట్రెస్ తక్కువ ఉన్న వ్యాపారాల్ని ఎంచుకోవడానికి కూడా బాగా ప్రయత్నం చేస్తారు. తద్వారా మీరు అనుకున్న లక్ష్యాలు సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాయామాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ బాగా పెరుగుతుంది. తద్వారా ఎక్కువ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం శ్రద్ధ పెడతారు బాగా అని చెప్పచ్చు. అలాగే అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. శారీరక బలము, దృఢత్వము బాగా పెరుగుతాయి. పౌష్టికాహారం తింటారు. అలాగే శుభకార్యాల పట్ల ఎక్కువగా మక్కువ. అంటే ఎవరికైనా వివాహం చేయాలనుకున్నా వివాహం కుదరకపోయినా ఈ నెలలో గట్టిగా ప్రయత్నం చేస్తారు, చేయొచ్చు. అలాగే మీ పిల్లలకి ఏదైనా వివాహాలు కుదరకపోయినా, ఉద్యోగాలు రాకపోయినా, చదువులో ఇబ్బందులు ఉన్నా మీరు ఎక్కువగా వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుభవార్తలు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వివాహాది శుభకార్యాల్లో ఈ నెల అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాకపోతే కొంచెం సంబంధాలు ఊగిసలాటలాడే అవకాశం ఉంది. అంటే కుదిరి కుదరక కుదిరి కుదరక అన్నట్టుగా అనమాట. జాగ్రత్తగా ఉండాలి. అయితే శ్రమకు తగ్గ ఫలితం మాత్రం లభిస్తుంది ఈ నెలలో. కాబట్టి లేజీనెస్గా బద్ధకంగా ఉండే వాళ్ళకి ఈ నెల గడ్డు కాలము, పని చేసే వాళ్ళకి, ఉత్సాహంగా ఉండే వాళ్ళకి, స్పోర్టివ్గా ఉండే వాళ్ళకి కలిసి వచ్చే కాలం అని చెప్పచ్చు. అయితే ఇష్టమైన వ్యక్తులతో మిత్రత్వాన్ని మాత్రం పాడు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులు కానీ, స్నేహితులు కానీ, ప్రేమికులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనవసరమైన గొడవలు, తగాదాలు, మాట పట్టింపులు, మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ప్రేమ వ్యవహారంలో జాగ్రత్త. అలాగే కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేద్దాం అనుకున్నా కూడా కొంచెం అనుకూలించే పరిస్థితి చూసుకుని చేయండి. ఎందుకంటే ఈ నెల కొంచెం ఒడిదుడుకులుగా ఉంది కాబట్టి రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులు కూడా కొంచెం ఆచితూచి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక విద్యార్థి విద్యార్థులకి సబ్జెక్టుల పట్ల కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. కొన్ని సబ్జెక్టుల పట్ల ఇంట్రెస్ట్, కొన్ని సబ్జెక్టుల పట్ల కొంచెం టెన్షన్లు కనపడుతున్నాయి. కాబట్టి ఏదైతే డౌట్లుగా ఉన్నాయో వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అలాగే మిమ్మల్ని ప్రేమించే వారిని బాధ పెట్టడం వల్ల లేదా ప్రేమించిన వారిని దూరం చేసుకోవడం వల్ల మీకు మానసిక వేదన కనపడుతుంది. కాబట్టి గొడవలకి, తగాదాలకి జోలికి వెళ్ళకండి, మిస్అండర్స్టాండింగ్ల జోలికి వెళ్ళకండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య కొంచెం సఖ్యత పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా మీలో విచారంగా బాగా కనపడుతుంది, డల్నెస్ అనమాట. అంటే ఏదో నీరసంగా, నిస్సత్తువుగా, ఏదో బెంగగా, ఏదో లేనట్టు, ఏదో కోల్పోయినట్టు, ఏదో అవ్వనట్టు, ఏదో జరగనట్టు, ఏదో జరిగిపోతుందన్నట్టు భయం, ఇలాంటివి ఏవి పెట్టుకోకండి. ఎందుకంటే హ్యాపీగా ఉంటే, సంతోషంగా ఉంటే మీకు అన్ని పనులు పూర్తవుతాయి. ఏడుస్తూ దిగాలుగా ఉంటే, నీరసంగా ఉంటే ఏ పనులు పూర్తవు. కాబట్టి ఏది ఏది శాశ్వతం కాదు, ఏది మరీ అద్భుతము కాదు. అంచేత ఏంటంటే మన ప్రయత్నం లోపల లేకుండా ప్రయత్నం చేయండి తప్ప మీ జరగలేదని బాధ మనకు పనికిరాదు. కాబట్టి అదే భగవద్గీత చెప్తోంది. కాబట్టి సంతోషంగా ఉండండి. అలాగే బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఈ నెలలో ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. బాధ్యత లేనటువంటి బాధ్యతారాహిత్యం వల్ల ఖర్చులు, అంటే రేపేంటో ఊహించకుండా అనవసరమైన ఖర్చులు చేసేయడం, వృధా ఖర్చులు చేసేయడం, అనవసరమైన వస్తువులు కొనేయడం, ఆన్లైన్ షాపింగ్లు చేసేయడం, గొప్పలకు పోవడం, డాంబికాలకు పోవడం, సరదాలకి, సంతోషాలకి, ప్రయాణాలకి, విహారయాత్రలకి, విందు వినోదాలకి, హోటల్స్కి, బయట ఫాస్ట్ ఫుడ్లకి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి, రాకపోతే సెల్ ఫోన్కి, రకరకాల వాటికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాను చేసినట్లయితే కనుక వాటి వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం తత్వ జాగ్రత్తలు తీసుకోండి. రెండోది, నిద్ర విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎక్కువ ఫోన్లు చూసేసి, ఎక్కువ టీవీలు చూసేసి, రాత్రి పడుకోకుండా అర్ధరాత్రి దాకా చూసేసి, పొద్దున్నే పొద్దున్నే లేచిపోయి మళ్ళీ పనుల్లో నిమగ్నమైపోయి నిద్ర సరిపోక దానివల్ల అనేక రకాల దీర్ఘకాలిక రోగాలు పెరిగిపోయి దానివల్ల అనేక రకాల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కేర్ ఇవ్వకుండా ఉండాలంటే కనుక మీరు కాస్త ఒక టైం పెట్టుకుని ఆ టైంకి పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆలోపే అన్ని పనులు పూర్తి చేసేయండి. ఈలోపే సెల్ ఫోన్ చూసేసుకోవాలనుకున్నా కూడా చూసేసుకోవడానికి ప్రయత్నం చేసేసేసేయండి. అంచేతనంటే కనుక ఈ నెలలో నిద్ర సరిపోకపోవడం వల్ల వచ్చే రోగాల ప్రభావం బాగా ఉంది. లే దీనివల్ల అనేక మందికి కొత్త కొత్త దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దేన్ని ఈజీగాను కేర్లెస్గాను తీసుకోకూడదు. చిన్న చిన్న తప్పులే పెద్ద పెద్ద సమస్యలకి దారితీస్తూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. అలాగే లిఖితపూర్వక వ్యవహారాలు, డాక్యుమెంట్ వ్యవహారాలు, రాతకోతలు, అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్లు ఇలాంటి వ్యవహారాల్లో కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాల విషయాలు కూడా ఇబ్బందులు ఉన్నాయి ఈ నెల. అనవసరమైన విషయాలు మాట్లాడకండి, లేదా సాగిపోతుంటాయి గొడవలు, లేదా ఏదైనా పరిష్కారం అయిపోయి ఓ కొలుక్కు వచ్చేసి ఏ పెద్ద మనుషుల ద్వారా దేని ద్వారా పరిష్కారం అయిపోయే సమస్యలు ఉంటే కనుక వాటిని ఓ సాగ తీసేసుకుని అబ్బాయి నేను కోర్టులోనే తేల్చుకుంటాను, నేను ఇలా రాజీ పడను అంటూ వ్యవహారాలు చేసినట్లయితే మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అలాంటి విషయాల్లో నిబ నిబద్ధత వహించి, ఓర్పు వహించి, తెలివితేటలు ప్రదర్శించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీకు నిజమైన మిత్రులు ఉండరు, దొంగ స్నేహితులు ఉంటారు. మిమ్మల్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేయించి వ్యసన వ్యసన పరులు, లేకపోతే మిమ్మల్ని పాడు చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మకండి. మీరు మంచి వాళ్ళని మీ కుటుంబ సభ్యుల్ని అడిగి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ కూడా ఉండాలి నిర్ణయాల విషయాలు ఈ నెలలో, జాగ్రత్త. అలాగే మీకుండే రహస్యాలు బయట చెప్పడానికి ప్రయత్నం చేయండి. వాటి వల్ల కొంతమంది మిమ్మల్ని బ్లాక్మెయిల్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. అందులోనూ స్త్రీలు, కాలేజీ విద్యార్థి విద్యార్థులు తత్వ జాగ్రత్త. మిమ్మల్ని వాడుకునే అవకాశాలు, యూజ్ అండ్ త్రోగా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ వ్యామోహాలకి, శారీరక కోరికలకి, వ్యామోహాలకి దూరంగా ఉండడం చాలా మంచిది. వివాహేతర సంబంధాల విషయాల్లో అతి జాగ్రత్త వహించండి, ఇరుక్కుపోతారు. ఇక రాత్రి ప్రయాణాలు వాయిదా వేయండి. ఎందుకంటే రాత్రి ప్రయాణాలు ఎక్కువ ప్రమాదాలు ఈ నెలలో ఉన్నాయి. కాబట్టి అందులోనూ మద్యపానం సేవించే వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపకండి, కుదిరితే మానేయండి లేదా తగ్గించేసుకోండి. సోదర సోదరీమణులతో వివాదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోండి. అలాగే భార్యాభర్తలు కూడా జాగ్రత్తగా మాట్లాడుకోండి. గొడవలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెల. భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెడతారు, ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు, అవి మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టేవాళ్ళు జాగ్రత్త, వాటిలో నష్టపోతారు. లేదా భూముల్లో పెట్టేవాళ్ళు, బంగారం మీద పెట్టే వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ మీద పెట్టుకోవచ్చు. అలాగే పాలసీలు, టర్మ్ ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ లాంటివి మీకు అనుకూలంగా ఉన్నాయి, కట్టుకోవచ్చు. ఎదుటివారిని అర్థం చేసుకోలేకపోవడం వల్ల అవకాశాలు పోతాయి. ఎదుటివారు ఎదురు చెప్తాడు, ఆ నువ్వు నన్ను మోసం చేయడానికి చెప్తున్నావు అనుకోకూడదు. ఆలోచించుకుని జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. అలాగే ఈ యొక్క స్త్రీ పురుష విభేదాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి స్త్రీ పురుషులు జాగ్రత్తగా ఉండాలి. అతిగా మాట్లాడడం వల్ల, అతిగా తినడం వల్ల సమస్యలు ఉన్నాయి కాబట్టి అతి సర్వత్ర వర్జయేత్. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మితంగా ఉండడానికి వ్యవహారం చేయండి. ప్రేమ వ్యవహారాలు అనుకూలతలు పెద్దగా లేవు కాబట్టి ప్రపోజ్ చేసే వాళ్ళు కానీ ప్రేమ వ్యవహారాల విషయంలో కానీ కొంచెం స్లో అయిపోవడం మంచిది.
అలాగే ఎదుటివారి మీద ఈర్ష్యాద్వేషం పెంచుకుని మీ అంతట మీరు ఉక్రోషం పెంచేసుకుంటారు. వాడికుంది నాకు లేదు, వాడు నాకన్నా ఎదిగిపోతున్నాడు, నేను ఎదగట్లేదు, ఇలాంటివి పెట్టుకోకండి. వీటి వల్ల మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు. మీకు ఒక టైం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. గ్రహబలం బాగుండి దైవబలం ఉంటే మీరు కూడా ఎదగగలరు, అది దృష్టిలో పెట్టుకోండి. దానికోసం ప్రయత్నం చేయండి. అలాగే ఇతరుల యొక్క శ్రమను మీరు అర్థం చేసుకోవడంతో పాటుగా ఇతరులకి సహాయం చేసే గుణం బాగా పెరుగుతుంది. విదేశాలు వెళ్ళే వారికి కొంచెం గడ్డుకాలంగా కనపడుతోంది, కొంచెం వాయిదా వేసుకోవడానికి మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేయొచ్చు. సంతాన ప్రయత్నాలు అనుకూలతలున్నాయి, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలున్నాయి, నూతన వ్యాపారాలు అనుకూలిస్తాయి కాబట్టి వాటి కోసం ప్రయత్నం చేయొచ్చు. ఇక ఆర్థిక రుణాల విషయంలో మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైన ఖర్చులు జాగ్రత్తగా చూసుకోండి. రుణ బాధల యొక్క ప్రభావం కొంచెం ఉంటుంది, కానీ చాలా శాతం తగ్గించుకుని త రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా కొంచెం లావాదేవీలు అయితే కనుక సామరస్యంగా, అంటే గొప్పగా డబ్బు వచ్చేది, అలానే మరీ మీకు ఖర్చులకు సరిపోని డబ్బు ఉండకపోవడం కాదు, వస్తుంది, మిగులుతుంది, సరిపోతుంది, కానీ విశేషంగా విపరీతమైన డబ్బు వచ్చేలా లేదు. కాబట్టి ఉన్న డబ్బుల్నే జాగ్రత్తగా సర్దిపెట్టుకోండి. అయితే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే కొత్త కొత్త కోర్సులో జాయిన్ అయ్యే వారికి, విద్యార్థులకి కొంచెం అనుకూలంగానే కనపడుతోంది. అలాగే చదువుకున్న చదువుకు తగ్గ వ్యవహారం అయితే సాగుతుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే ఉద్యోగస్తులు అనుకూలతలు ఉన్నాయి. అయితే చివరిదాకా వచ్చిన ఉద్యోగ అవకాశాలు చేజారే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంటర్వ్యూలో జాగ్రత్త, మంచి టైం చూసుకుని, మంచి జాతక బలం చూసుకుని ఎదరికి వెళ్ళాలని ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి, నష్టాలు అయితే లేవు. డబ్బులు రొటేషన్ అవుతాయి, ఆర్థిక లావాదేవీలు బాగానే ఉంటాయి. వ్యాపారంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే అనుకున్నంత లబ్ధి అయితే కనపడటం లేదు. స్త్రీలకి మానసిక పరమైనటువంటి వేదనకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనసును జాగ్రత్తగా ఉంచుకోండి, అనవసరమైన వ్యామోహాలకు పోకండి, భర్తతో జాగ్రత్తగా ఉండి, కుటుంబంతో వ్యవహారాలు జాగ్రత్త తీసుకోండి. మిగతా అన్ని రంగాల్లోనూ స్త్రీలకి అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి ముందడుగు వేయవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామివారి పూజ చేసుకోవడం, లేదా పదహారు సోమవారాల వ్రతం అంటే పదహారు సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికను కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.